ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట.
చిన్నది లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. దేవుడు వెలుగై ఉన్నాడు. ఈ లోకంలో మరి ప్రతి ఒక్కరిని వెలిగించడానికి ఆయన వెలుగుగా వచ్చి ఉన్నారు. మరి నీ మీద ఆయన వెలుగు ప్రకాశించునుగాక. నువ్వు వెలుగు సంబంధిగా ఉన్నావా, చీకటి సంబంధిగా ఉన్నావా? ఈరోజు మరి వెలుగులో వెలుగు యొద్దకు నడిపించబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి యేసు ప్రభు మరి నీ కోసం ఈ లోకానికి వచ్చినాడు వెలుగుగా. దేవుడు వెలుగై ఉన్నాడు. అట్టి వెలుగులో నీవు ఉన్నట్లయితే నీ జీవితం వెలిగించబడుతుంది. చీకటిలో ఉన్న నిన్ను వెలిగించడానికి ఆయన వచ్చి ఉన్నారు. మరి ఇంకా తెలుసుకోలేనట్లయితే నీవు ఆయన సన్నిధానంలో నువ్వు వచ్చినట్లయితే నీ ఎడల ఆయన కార్యం చేయబోతున్నాడు. ఆ నీ నీ మీద ఆయన వెలుగు ఉదయించబోచున్నది. మరి అనేకులను మరి నువ్వు వెలిగించే జ్యోతిగా, అనేకులను నిలబెట్టే వారిగా నువ్వు ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. మరి స- యోహానైతే మరి ఆయన మండుతూ మండిస్తూ అనేకులను వెలిగించే దేవుని సాక్షిగా ఉన్నాడంట. మరి నీవు కూడా ఈ లోకంలో వెలుగుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే మత్తయి సువార్తలో ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో మరి మీరు లోకమునకు వెలుగై ఉన్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ లోకానికి వెలుగుగా నిన్ను చేసి ఉన్నాడు. మరి చీకటిలో నశించిపోతున్న జనులను రక్షించడానికి ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను స- ఆయన బిడ్డగా, ఆయన కుమార్తెగా నిన్ను నిలబెట్టుకున్నాడు, ఆయన సాక్షిగా. కాబట్టి అనేకులను వెలుగు యొద్దకు నడిపించే వ్యక్తిగా నువ్వు ఉండి మరి ప్రభు దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభు కోరికైనాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. మరి నీ బిడ్డలు తండ్రి నీ యొద్దకు వెలుగు యొద్దకు నడిపించబడే కృపను అనుగ్రహించడం. ఎంతమంది చీకటి జీవితాలను గడుపుతున్నారో వారిలో నూతనమైన వెలుగు ఉదయించునుగాక, నీ సన్నిధి ప్రకాశించునుగాక. వారి మీద తండ్రి ప్రభా నీ తేజస్సు మహిమ కుమ్మరించబడును గాక. తండ్రి ప్రభా నీ ఆత్మతో నింపి వారిని దర్శించమని, నీ కృపచేత జ్ఞాపకం తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.